పార్లమెంట్ ఎన్నికల్లో మజ్లిస్ పార్టీ అనుసరించే వ్యూహం నిన్నటి సీఎం మెట్రో రైల్ ప్రారంభోత్సవం సందర్భంగా చెప్పకనే చెప్పినట్లు కనిపిస్తోంది. ఆరు నూరైనా నూరు ఆరైనా హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఎట్టి పరిస్థితుల్లో తామే కైవసం చేసుకుంటామనే ధీమా మజ్లిస్ పార్టీకి ఉన్నప్పటికీ, ఇప్పటికే హైదరాబాద్ పార్లమెంట్ స్థానానికి హిందుత్వ నినాదంతో ప్రజల్లోకి దూసుకెళ్తున్న విరంచి ఆసుపత్రి చైర్పర్సన్ మాధవీలతను బీజేపీ అధిష్టానం ఎన్నికల బరిలోకి దింపడంతో కొద్దిగా ఎన్నికల వ్యూహాన్ని మారుస్తున్నట్లు స్పష్టమవుతోంది. గత కొన్నేళ్లుగా కాంగ్రెస్ పార్టీ అంటేనే చీదరించుకునే సిట్టింగ్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కాంగ్రెస్ పార్టీకి దగ్గరవుతున్నట్లు రాజకీయ పరిస్థితులు తేటతెల్లం చేస్తున్నాయి. దశాబ్ద కాలం పాటు బీఆర్ఎస్ పార్టీతో కలిసి నడిచిన మజ్లిస్ పార్టీ ఉన్నట్టుండి తన వ్యూహాన్ని మార్చిందా? కాంగ్రెస్ పార్టీకి దగ్గరైతేనే తమకు రాజకీయంగా, అభివృద్ధి పరంగా కలిసొస్తుందని మజ్లిస్ పార్టీ భావించినట్లు కనిపిస్తోంది. గతంలో జరిగిన ఎన్నికల బహిరంగ సభలే కాకుండా సాధారణంగా అప్పుడప్పుడు జరిగే సభలు, సమావేశాల్లో సైతం కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా విమర్శించే MIM పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ మెట్రో రైల్ ప్రారంభోత్సవం సందర్భంగా ఎవరూ ఊహించని విధంగా వ్యవహరించారు. ఒకవేళ MIM పార్టీ కాంగ్రెస్ పార్టీకి దగ్గరై హైదరాబాద్ పార్లమెంటు స్థానానికి కాంగ్రెస్ పార్టీ తరఫున డమ్మీ అభ్యర్థిని ఎన్నికల బరిలోకి దించేటట్లు పావులు కదుపుతుందా? అయితే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏమిటి? బీఆర్ఎస్తో కూడా దోస్తానా కొనసాగించి హైదరాబాద్ పార్లమెంటు స్థానం వరకు తమకు అనుకూలంగా ఉండే అభ్యర్థిని రంగంలోకి దింపేటట్లు చేస్తుందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఇక మిగిలింది MBT, Majlis Bachao Tehreek party. Congress party నుంచి హైదరాబాద్ పార్లమెంటు స్థానానికి తనకు సంపూర్ణ మద్దతు లభిస్తుందని ఒకవైపు భావిస్తూ ఆ దిశలో పావులు కదుపుతోంది ఎంబీటీ. ఇప్పటికే శాసనసభ ఎన్నికల్లో యాకుత్పుర శాసనసభ నియోజకవర్గం నుంచి కేవలం 878 ఓట్ల తేడాతో పరాజయం పొంది మజ్లిస్ పార్టీకి చుక్కలు చూపించిన ఆ పార్టీ అధికార ప్రతినిధి అమ్జదుల్లా ఖాన్ ఈసారి హైదరాబాద్ పార్లమెంటుపై కన్నేశారు. బీజేపీ ఎంబీటీలను ఎన్నికల బరిలో ఎదుర్కోవాలంటే కాంగ్రెస్ పార్టీకి దగ్గరవడమే రాజకీయంగా కలిసొస్తుందని భావించిన మజ్లిస్ పార్టీ ఆ దిశగా ముందుకెళ్తున్నట్లు కనిపిస్తోంది. ఇప్పటికే మజ్లిస్ పార్టీ గురించి సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా మాట్లాడుతూ ఎన్నికల వరకే రాజకీయాలు, ఆ తర్వాత కలిసి పనిచేయడమే అని చెప్పిన తీరు ఇక్కడ గమనార్హం.